నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పూసపల్లి ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీ చెల్లించి మౌలిక వసతులు కల్పించాలంటూ ఇల్లందు సింగరేణి GM కార్యాలయంలో అఖిలపక్ష నాయకులు ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2013 భూసేకరణ చట్టం ప్రకారం పునరావాసం పరిహారం చెల్లించకుంటే జేకే ఓసీని అడ్డుకుంటామని హెచ్చరించారు. సింగరేణి ఓసీ మినహా మిగిలిన క్వార్టర్స్ సొంత ఇండ్ల భూమిని రెవెన్యూకు అప్పగించాలని, ఓసీ ప్రభావిత ప్రాంతంలో అభివృద్ధిని సింగరేణి సంస్థ చేపట్టాలని, ఈ ప్రాంత యువతకు ఉద్యోగం, ఉపాధి అవకాశాలు సింగరేణి కల్పించాలంటూ అఖిలపక్షం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి సింగరేణి GM కార్యాలయాన్ని అఖిలపక్ష నాయకులు ముట్టడించారు.
ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీ చెప్పాలి, GM గారు వెంటనే చెప్పాలి, GM గారు వెంటనే చెప్పాలి, GM గారు బయటికే రావాలి, GM గారు బయటికే.
अरे भाई अभी क्या है, साहब को बुलाता हूँ अभी क्या।
తిలక్ నగర్, భూపేష్ నగర్ సంబంధించినటువంటి సింగరేణి ఓసీ విస్తరణ కోసం ఏదైతే సింగరేణి యజమాన్యం కానీ ప్రభుత్వం కానీ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో వాటికి ఉన్నటువంటి నిర్ణయాల ప్రకారంగా అక్కడ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ పోయేటువంటి నిర్వాసితులు కావాల్సినటువంటి సౌకర్యాలు ఏవైతున్నాయో ఒక 22 డిమాండ్ల మీద మనం సింగరేణి యజమాన్యం కూడా ఇచ్చినాం. ఇంతకుముందు కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే గారికి ఇచ్చాం, అదేవిధంగా మినిస్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ప్రాసెస్ నడుస్తా ఉంది. కాబట్టి సింగరేణి యజమాన్యం ఇవాళ ఏదైతుందో మరి ఇక్కడ సింగరేణి భూమి కాబట్టి ఎక్కువ బాధ్యత సింగరేణి యజమాన్యం మీదే ఉంటది. ఎందుకంటే ఇంకా వేరే ఓపెన్ కాస్ట్ వస్తుంది కాబట్టి అక్కడ ఈ భూమికి అవసరం మాకు, కాబట్టి ఇయ్యలేమనే పరిస్థితి లేదు. దీంతో అలా లాస్ట్ చివరిగా ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ ఈ భూమి అంతా ఇక్కడ ఉండాల్సి వదిలిపెట్టిపోవాల్సినటువంటి అవసరం ఉంటది కాబట్టి అందుకే మనం డిమాండ్స్ పెట్టాం. ముఖ్యంగా ప్రతి ఇంటి ఏదైతుందో 200 గజాలు ఇవ్వాలని, అదేవిధంగా ఈ R&R package ఏదైతుందో ఇవాళ JK5 ఎట్లయితే ఇచ్చారో అదే పద్ధతిలో R&R package ఇవ్వాలని, అదేవిధంగా క్వార్టర్స్ ఏవైతున్నాయో అది మందమర్రి శ్రీరాంపూర్లో కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. దాని సర్టిఫికేట్ కూడా తెప్పిస్తా ఉన్నాం. కాబట్టి అది కూడా ఏమవుతుందో వాళ్ళకి అక్కడ నిర్వాసితులు ఎవరుందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లా కూడా ఇక్కడ కూడా ఇవ్వమని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాం.
ఈరోజు సింగరేణి ఓసీకి సంబంధించి మా అక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితులు, విజయలక్ష్మి నగర్ భూ నిర్వాసితులకు 2013 భూసేకరణ చట్టం ప్రకారం ప్యాకేజ్ ఇవ్వాలని, అట్లాగే సొంత క్వార్టర్స్లో అలాగే సొంత ఇళ్లలో నివసిస్తున్నటువంటి వాళ్లకు ఆ యొక్క క్వార్టర్స్ వాళ్ళ సొంతం చేయాలా, సొంత ఇళ్లలో నివసిస్తున్నటువంటి వాళ్లకు పట్టాలు ఇవ్వాలా, అట్లాగే అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలా, అట్లాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్య పనులు కూడా సింగరేణి యాజమాన్యమే చేపట్టాలా. మొత్తం ఎఫెక్టెడ్ ఏరియాలో ఉన్నటువంటి సౌకర్యాలు ఏవైతే కల్పించాలనో అక్కడే మనకు కొన్ని గ్రౌండ్లు ఏర్పాటు చేయాల్సింది ఉంది, కొన్ని చోట్ల కమ్యూనిటీ హాల్లు ఏర్పాటు చేయాలా, అట్లాగే అక్కడ ఆర్ఓ వాటర్ ప్లాంట్లు కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ డిమాండ్లలో మనం పెట్టాం. ఇవన్నీ పరిష్కారం అయ్యే వరకు ఓసీ పనులు ప్రారంభించకూడదు. ఆ ఓసీ పనులను మనం ఎక్కడికక్కడ ప్రారంభం చేయకుండానే మన సమస్యలు పూర్తయిన తర్వాతనే అవన్నీ పూర్తి చేయాలా. అప్పటి వరకు సింగరేణి సెక్యూరిటీ గార్డులు కూడా మన ఇళ్లలోకి వచ్చి దౌర్జన్యం చేసి రేకు మార్చుకున్నా, గోడ కట్టుకుంటున్నా, ఏమైనా కంచె చదివినా వచ్చి అడ్డుకుంటుండ్రు. వాళ్ళు అట్లాంటి అడ్డగింపులు చేయొద్దని కూడా ఇప్పుడు GM గారికి చెప్పాం.
అదేవిధంగా అఖిలపక్ష నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా పోరాటాలు చేస్తేనే మన హక్కులు సాధించబడతాయి తప్ప మనం ఈ ఒక్కరోజు పోరాటం చేస్తే మన హక్కులు రావు. GM గారు దానికి అష్యూరెన్స్ ఇచ్చారు. ఏమని కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని పిలుస్తానని పిలిపించి మాట్లాడి ఆ రోజు ఒక్కొక్కళ్ళు సమస్యలు తెలియజేసి మనకి ఏవి కావాలో వాటిని సాధించేదాకా మనం పోరాటం చేయాలి. గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యే గారికి కూడా అఖిలపక్షం నుంచి వెళ్లి వారితో కూడా మాట్లాడి కలెక్టర్ గారు త్వరగా వచ్చేటట్టు ఇక్కడ ఏర్పాటు చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీసీగా వచ్చినప్పుడు మనం గందరగోళం చేయకుండా మన అఖిలపక్ష నాయకులు మనందరం మేమందరం కూడా మీరు ఏ ఏ సమస్యలు చెబుతారో అవన్నీ కూడా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్తాం.
అయ్యా, ఇవాళ నువ్వు ఓసీ తీయడానికి ఫారెస్ట్ వాళ్ళకి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఇలా అడవి నరికేస్తానని సమాధానం చెప్పాలా? అంటే అంత ప్యాకేజీ డబ్బులు సింగరేణి లాభాల నుంచి తీసి నువ్వు ఓసీ తీయడానికి ఫారెస్ట్ వాళ్ళకి డబ్బులు ఇచ్చావే, ఇవాళ కనీసానికి ఇల్లు కట్టుకోవడానికి స్థలం ప్యాకేజీ ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? నీ సింగరేణిలో డబ్బులు లేకనా? అంటే అమాయకమైన ప్రజలు వాళ్ళు ఎట్లంటే అట్లా వెళ్ళిపోతారు, మనం ఏం లేకుండా చేతులు కడుక్కొని వెళ్ళిపోవచ్చు అనే పద్ధతిలో ఉంటే బిడ్డ, ఇక్కడ మేము ఉప్పు కారం తిని బతుకుతున్నాం ఈ 21 ఏరియాలో. ఇవాళ ఇలాంటి అన్ని ఈ ఆటుపోట్లన్నీ ఎన్నో సంవత్సరాల నుంచి చూసిన వాళ్ళం. ఇవాళ మీరు చెప్పినంత మాత్రాన ఇళ్లను వదిలిపెట్టిపోయే పరిస్థితి లేదు. ఇవాళ మీ సింగరేణిలో జరుగుతున్న అవినీతిలో మా ప్యాకేజ్ ఇచ్చేంత కాదు, మీ సింగరేణిలో జరిగే లాభాలలో మా ప్యాకేజీకి వచ్చేంత కాదు. వాస్తవమా కాదని GM గారు ఒకసారి పరిశీలన చేసుకో.
నీ సింగరేణిలో పాతిను అమ్మినంత కాదు మా ప్యాకేజీ, నీ సింగరేణిలో బొగ్గు తగలబడ్డంత కాదు మా ప్యాకేజీ. అది అర్థం చేసుకోకుండా ప్యాకేజీ లేదు ఏం లేదు, ఈయన అయ్యా భూమి ఏమన్నా, ఈయన తాత భూమి ఏమన్నా, ఇయ్యను పో అంటాను పోవటానికి, ఇవాళ పోవటానికి లేవు. మనం అందరం తిరుగుబాటు చేయాల్సిందే, సావో రేవో తేల్చుకోవాల్సిందే. ఇది సాధించుకునేంత వరకు మనందరం ఐక్యంగా ఉండి పోరాటాల ద్వారా మనం అన్ని ప్యాకేజ్ సంపాదించుకుని సాధించుకున్న తర్వాతనే మనం ఏదో ఒకటి తెలుసుకుందామని ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.